చాలామంది వేడి చేసింది అని వస్తూ ఉంటారనమాట. కొంతమంది పాస్ మంటగా వస్తుంటే వేడి చేసింది అంటారు, కొంతమంది పొట్టలో మంట ఉంటే వేడి చేసింది అంటారు, కొంతమంది ఒళ్ళు పట్టుకోవటానికి వేడిగా ఉంది అంటే వేడి చేసింది అని చెప్తుంటారు అనమాట. సో మెడికల్ సైన్సెస్ ప్రకారం వేడి చేసింది అనేది ఒక జబ్బు కాదు. ఒక్కొక్కరు ఒక్కొక్క సిమ్టమ్ని వేడి చేసింది అని చెప్తా ఉంటారు. చాలా వరకు ఆ బాడీ టెంపరేచర్ అనేది డిఫరెంట్ ఉంటుంది. లేడీస్లో కొంచెం బాడీ కొంచెం వేడిగా ఉంటుంది, చిన్న వయసులలో కొంచెం వేడిగా ఉంటుంది, ఫ్యాట్ ఎక్కువ ఉన్న వాళ్ళు వేడిగా ఉంటుంది. సో బాడీ టైప్ని బట్టి ఒక్కొక్కరి టెంపరేచర్ చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉంటాయి అంతే. కానీ ఇది డిసీజ్ కిందకి రాదనమాట. సో మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వేడి చేసింది అని చెప్తే దానికి ట్రీట్మెంట్ అంటూ ఏమీ చేయలేరు, జస్ట్ వాటర్ బాగా తీసుకోండి అని చెప్తారు అంతే. మనకి ఇబ్బంది ఏంటి అనేది మన లక్షణాలు చెప్పాలి. వేడి చేసిందని చెప్తే మాత్రం అది రోగం కింద పరిగణనలోకి తీసుకోలేం.